ఒకసారి ఒరే వదిరా మధు బండారు పెట్టరా పిల్లోనికి.
Hello friends, this is Soundarya. Welcome to my channel Alur ammai-Allagadda abbai.
Hello friends, అందరూ బాగున్నారా? మొత్తానికైతే ఇక ఈరోజు మా అవ్వ కోరిక అయితే నెరవేరే తరుణం అయితే ఆసన్నమైందండి. అదేంటంటే మా అవ్వ ఎప్పుడో మా అన్నకు జాబ్ వచ్చినప్పుడు యాటలు పెడతాను సుంకులమ్మకని అయితే మొక్కుందంట. అందుకనే ఇప్పుడు ఆ ఫంక్షన్ అయితే చేయడానికి అందరం మేము రెడీ అయ్యాము. ఇప్పుడు దానికే అయితే బయలుదేరుతున్నాము. ఆల్రెడీ యాటలు కూడా పట్టుకున్నాము. ఇంకా బంధువులందరూ ముందుగానే వస్తారు కదా పొద్దున్నే, వాళ్ళకైతే టిఫిన్స్ అయితే రెడీ చేస్తున్నారు మా వాళ్ళండి. యాక్చువల్గా ఈ ఫంక్షన్ మా ఊర్లో కాదండి జరిగేది. ఇది మన నంద్యాల జిల్లా ఓంకారం దగ్గర ఉన్న సోమయాజులపల్లి అనే ఒక చిన్న గ్రామంలో అయితే కనుక sunkulamma గుడి ఉంది. అక్కడ యాటలు పెడతానని మా అవ్వ అయితే మొక్కుందంట మా అన్నకు జాబ్ వస్తే. అందుకని చెప్పేసి ఆ ఊర్లో చేస్తున్నాము. అక్కడికి బంధువులు కొంతమంది త్వరగా వస్తారు కదా ఎర్లీగా, వారి కోసమనే మేమైతే టిఫిన్లు కూడా ఏర్పాటు చేసాము ముందుగానే. ఇంకా ఒక్కొక్కరుగా అయితే అందరూ వస్తున్నారండి. మా ఊరు నుండి కూడా వస్తున్నారు, ఆలగడ్డ నుండి. వచ్చిన వాళ్ళందరినీ అయితే కనుక అట్లా సరదాగా పలకరించుకుంటూ రిసీవ్ అయితే చేసుకుంటున్నారు మా వాళ్ళందరూ.
ఫ్యామిలీ మ్యాన్ వచ్చాడండి ఇప్పుడే, ఇక్కడ నలుగురు పిల్లల్ని వేసుకొని. అక్క ఇది
ఇంకా రానే వచ్చారండి మా ఊరు వాళ్ళు కూడా, ఒక లారీ వేసుకొని మొత్తం అందరూ. ఇప్పుడంటే అందరూ కార్లు, బైక్లు, సుమోలు అని వేసుకొని వెళ్తున్నారు. కానీ ఫంక్షన్స్ అంటే యాటలు పెట్టే ఫంక్షన్ కానీ వేరే పెళ్లి ఫంక్షన్స్ కానీ ఒకప్పుడు ఏది ఏమైనా ఎటువంటి ఫంక్షన్స్ అయినా ఈ లారీలు అండ్ ట్రాక్టర్ ట్రాలీలే అండి. చాలా ఫేమస్, మా చిన్నప్పటి తీపి గుర్తులు అనమాట. ఇప్పుడంటే చాలామంది దీన్ని అవాయిడ్ చేస్తున్నారు. బట్ దీంట్లో వస్తే ఆ కిక్కే వేరుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా లారీలు లేకపోతే ట్రాక్టర్ ట్రాలీలో కనుక ఫంక్షన్స్కి వెళ్ళింటే కనుక కింద కామెంట్ చేయండి. ఇదిగోండి మొత్తానికైతే కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. ఈ సుంకులమ్మకు యాటల్లో భాగంగా మొట్టమొదటిగా చేసేది ఏంటంటే ఇలా ఒక ఐదు మంది తీసుకొని బోనం అయితే ఎత్తేసి ఎవరైతే మోయాలనుకుంటున్నారో వాళ్ళ తల మీద పెడతారండి. దీన్ని మనం sunkulamma దేవాలయం వరకు అయితే తీసుకొని వెళ్ళాలి. దీంతో పాటు గండా దీపం అని కూడా ఒకటి ఉంటుంది, అది కూడా మోసుకొని వెళ్తారండి. గండా దీపం అంటే కనుక ఇంటి దగ్గర నుండి మొదలు పెట్టుకొని sunkulamma దేవాలయం వరకు వెళ్ళే వరకు దాన్ని ఆరిపోకుండా నెత్తిపైన పెట్టుకొని తీసుకొని వెళ్తారనమాట. ఇక ముందు ముందు అది ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి. చాలా మందికి అయితే ఈ గండా దీపం గురించి అవగాహన అయితే ఉండే ఉంటుంది. ఈ సుంకులమ్మకు మాత్రమే కాదండి, మద్దిలేటి స్వామి లేకపోతే వేరు వేరు పెద్దమ్మ, sunkulamma, ఎల్లమ్మ ఇలా ఏ స్వామికి చేసినా కూడా కొంతమంది గండా దీపంతో మోసుకొని వస్తారని మొక్కుంటారు.
దానిలో భాగంగానే వాళ్ళు యాటలు పెట్టేటప్పుడు ఆ దేవతలకి ఈ గండాదీపాన్ని అయితే మోసుకొని వెళ్తారు. ఇక మా ఫంక్షన్ ఎలా జరిగిందో కూడా మీరు కూడా ఒక లుక్ వేసేయండి. దాదాపుగా మా ఇంటి దగ్గర నుండి sunkulamma దేవాలయంకి ఒక అర కిలోమీటర్ దూరం అయితే ఉంటుందండి. ఈ అర కిలోమీటర్ దూరం వెళ్ళేసరికి ఆ కొంతమందికి అయితే కనుక sunkulamma అనేది ఒంట్లో పూని వాళ్ళు ఇట్లాగా నీళ్ళు అనేది నెత్తిన పోసుకుంటూ వేప మండలు అనేది చేతిలో పట్టుకుంటూ డ్యాన్స్లు వేసుకుంటూ అయితే కనుక వెళ్తారండి. అంతే తాండవం అంటారనమాట. ఒంట్లో పూనినప్పుడు అయితే మాత్రమే ఇలా చేస్తారు. వాళ్ళ వయసుతో సంబంధం లేకుండా కాళ్ళు నొస్తున్నాయి అనేవి కూడా తెలియకుండా అయితే కనుక చేస్తారు. అదే ఆ తల్లి మహిమ అనమాట. ఇదిగోండి గండాదీపం అనేది ఆరిపోకుండా చుట్టూ రగ్గు అయితే పట్టుకుంటారు ఒక నలుగురు. ఇక మేము వెళ్తూ ఉన్నాము. ఆ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో మీరు కూడా చూడండి. ఇక్కడ మా ఏరియాలో ఇంటికి చాకల వాళ్ళు సపరేట్గా ఉంటారండి. అంటే ఒక్కొక్క ఇంటికి బట్టలు ఉతికే వాళ్ళే ఇంటి చాకలన్న అంటారు వాళ్ళని. అంటే కనుక వాళ్ళు ఏ ఫంక్షన్ జరిగినా మా ఇంటికి సంబంధించి పెళ్ళిళ్ళు కానీ కార్యక్రమాలు కానీ వాళ్ళే ఇలా అన్ని పనులలో చేదోడు వాదోడుగా అయితే ఉంటారండి. అన్ని దగ్గరుండి చూసుకుంటారు. ఇప్పుడు చీరలు ఇలా పరుస్తారండి. అది ఒక మన సాంప్రదాయం అన్నమాట. ఆ చీరలు పరిచిన తర్వాత వాటి మీద నీళ్లు పోసుకుంటూ వీళ్ళనైతే వాటి మీద నడిపించుకుంటూ తీసుకొని వెళ్తారు. ఇది మన పురాతన కాలం నుండి వస్తున్న ఆచారము. దేవత ఒంట్లో పూని ఎగిరి ఎగిరి అలసిపోయిన వాళ్ళకైతే కనుక మధ్య మధ్యలో ఇలా మజ్జిగ తాపుతూ ఉంటారండి.
వా ఏది?
పాపం వీటికైతే తెలియదు కొద్దిసేపట్లో బలి అయిపోతున్నామని. But whatever it may be, మొక్కుబడి ఫంక్షన్ is the function. అది ఇంకా ఏం చేయలేమన్నమాట. డప్పు కొట్టుకుంటూ మేళ తాళాలతో అయితే కనుక ఊర్లో నుండి sunkulamma గుడి వరకు అయితే వస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ చిన్న బుడ్డోడు వాళ్ళ నాన్న వాళ్ళతో పాటు అయితే కనుక వచ్చాడు. కానీ చాలా అందంగా క్యూట్గా అయితే కొడుతున్నాడండి ఈ బుడ్డోడు. పెద్దవాళ్ళు అయితే ఎంతసేపు అయినా వెనకాల ఎండలో రాగలరు కానీ కానీ పిల్లలు మాత్రం రాలేరు కదండి. అందుకే వాళ్ళ కోసం ట్రాక్టర్ అయితే అరేంజ్మెంట్ చేశారు. పిల్లలందరూ దాంట్లో ఎక్కి కూర్చున్నారు. హ్యాపీగా వాళ్ళందరూ చూస్తూ ఫంక్షన్ ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నారు వెనకాల.
రే హాయ్ చెప్పండి రే.
అదిగో అల్లదిగో కనిపిస్తుంది కదండి, అదేనండి శ్రీ sunkulamma అమ్మవారి దేవాలయము. ఊరికి చాలా దూరంగా అయితే ఉంటుంది. మా వాళ్ళు అయితే కనుక ఊరు దాటి చాలా దూరం అయితే వచ్చేశారు. ఇలా వారిని పరవశింప చేసుకుంటూ వాళ్ళకి ఒంట్లో పూనిన వాళ్ళని సాటిస్ఫై చేసుకుంటూ అయితే కనుక ఇంత దూరం అయితే ఎలాగోలా అయితే వచ్చేసాము. కానీ చాలా ఆనందంగా ఉందండి ఈ ఫంక్షన్ చూస్తుంటే కనుక. మేము ఎప్పుడే కానీ ఇటువంటి ఫంక్షన్ అయితే చేయలేదు. మొట్టమొదటిసారి మా జీవితంలోనే మొట్టమొదటిసారి అయితే చేస్తున్నాము. ఎందుకంటే మేము ఎప్పుడు అనేది ఇట్లా ఫంక్షన్ చేయలేదంట. ఇలా గుడిగాడికి వచ్చిన తర్వాత ఒక విచిత్రమైన కార్యక్రమం అయితే ఇంకా చేశామండి. అంటే ఇట్లాగ మనవాళ్ళు ఇద్దరిని ఇట్లాగ పొర్లు దండాలు అయితే పెట్టించాలంట, నా కొడుకుని మా అన్న కొడుకుని. ఇప్పుడు అదే పద్ధతి అయితే ఫాలో అవుతున్నారు. పాపం బుడ్డనాయలకి ఏమైతుందో తెలియక విపరీతంగా అయితే ఏడుస్తున్నారు. అయినా కూడా ఇట్లా ఇంట్లో ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఎందుకు పొర్లు దండాలు అయితే పెట్టియాలంట. అందుకనే మా వాళ్ళు ఫాలో అవుతున్నారు అది.
ఎత్తుకొస్తుందిలే. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు సన్ని, ఏం కాదు. వాడు ఎరిసి ఏం సార్ దొలపాలా ఒకసారైనా దొలపాబా. బొట్టు బొట్టు పెట్టు. ఒకసారి. ఒరే వదిరా మధు, బండారు పెట్టరా పిల్లానికి.
గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి వచ్చిన తర్వాత ఇట్లా sunkulamma దగ్గర అయితే కనుక ఆ బోనంని అయితే సమర్పిస్తారండి. సమర్పించిన తర్వాత పూజలన్నీ చేసేసి ఇంకా మిగిలిన కార్యక్రమం అయితే కనుక బయట మొదలు పెడతారు. ఈ గుడి చాలా చిన్న గుడి అండి, చాలా పాత గుడి కూడా అండ్ మోస్ట్ పవర్ఫుల్. లోపల అయితే కొంచెం ఇరుకుగా ఉంటుంది. ఆయన పిల్లలు అయితే కనుక ఉక్కపోతకి అడ్జస్ట్ కాలేకపోతున్నారు. బట్ ఏం కాదు, మేమైతే అలాగే ఉంచాము.
అలా గుడిలో నుండి దింపిన బోనంలో నుండి కొద్దిగా తీసుకొని వచ్చి ప్రసాదము ఇవి రెండు పొట్టేళ్ళకైతే తినిపిస్తారు అండి. ఏవైతే బలి ఇస్తారో ఆ రెండింటికైతే తినిపిస్తారు. తినిపించిన తర్వాత ఆ రెండింటిని ఇంకా బలి ఇస్తారనమాట. అలా చేసిన తర్వాత కూడా ఒక విచిత్రమైన పద్ధతి అయితే ఉందండి. ఆ రెండు కోసిన తర్వాత ఆ రక్తం అంతా తీసుకొని వెళ్ళేసి మనము ఆ దేవాలయంకు ఉన్న గోడలకైతే అంటించాలి. అలాగే వాటిని మెడ అండ్ కాలునైతే వేరు చేసి దాన్ని ముక్కొని అది దేవునికి అయితే కనుక సమర్పించాలి ఆ దేవతకి. ఇక ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి ఒకసారి. అలాగా కార్యక్రమం అదే మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా ఒక పక్క భోజనాలకైతే వాళ్ళు రెడీ చేస్తుంటారు. ఇంకొక పక్క వీళ్ళు ఎవరైనా ఆడవాళ్ళు బట్టలు పెట్టేవాళ్ళు, ఒడిబియ్యం ఉండే ఆ ఫంక్షన్ అయితే జరుగుతుంటుంది. ఇక్కడ ఆ ఫంక్షన్ అయితే ఇంకా జరుగుతుంది. ఇంకా చూసేయండి మీరు ఇది కూడా.
మా పక్క అట్లా ఎత్తుకున్నప్పుడు మిందేస్తారనమాట.
ఓ క్యాన్ తెప్పించుకుంటే ఇప్పుడు వచ్చినా ఇప్పుడు వచ్చినా ఒకటి తెచ్చుకోవచ్చు. పాపం అందరూ తాగుతారు కదా.
చేతికి.
ముసలిదాన్ని ఈడ్చి పారేసినట్టు సంచులలో ఊతుంది. ఈడ్చి పారేసినట్టు సంచులలో దొబ్బినాం.
మా వంట మాస్టర్ లక్ష్మణ ఇంకా మిగిలినవన్నీ రెడీ చేస్తున్నాడండి. కటింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత నాన్ వెజ్లోకి ఖచ్చితంగా కావాల్సిన గోంగూర, అలాగే బోటీ కర్రీ అండ్ రైస్ అన్నీ అయితే కనుక చేస్తున్నాడు. అన్నీ అయిన తర్వాత కూర ఇలాగ నిప్పులన్నీ తీసేసి దాని మీద అయితే పెడతారండి. తద్వారా ఏమవుతుందంటే కనుక అది ఎక్కువసేపు వేడిగా ఉంటుందంట. ఈయనైతే ఇప్పుడు అదే చేస్తున్నాడు. ఇంకా అది అయిపోయిన తర్వాత అందరూ భోజనాలకైతే కూర్చుని చాలా ఆనందంగా విందునైతే స్వీకరిస్తున్నారండి. ఈ ఫంక్షన్ అయితే కనుక ఇలా చాలా బాగా ఆనందంగా అయితే జరిగింది. అందరి భోజనాలు అయిపోయాక అందరూ ఇంకా తిరుగు ప్రయాణం అయితే మొదలు పెట్టారండి. ఒక్కొక్కరు చిన్నగా లారీ ఎక్కు అయితే ఎక్కుతున్నారు. ఇంకా మా వాళ్ళందరూ రిటర్న్ బయలుదేరుతున్నారు. మేము ఇంకా తర్వాత ఇంకా చేయాల్సిన పనులన్నీ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మేము నిదానంగా బయలుదేరుతాం. కానీ బంధువులందరూ అంతసేపు ఉండలేరు కదా, అందుకనే వాళ్ళైతే నిదానంగా మేము వస్తాం కాబట్టి వాళ్ళు ముందుగానే బయలుదేరుతున్నారు. మా అమ్మ వాళ్ళందరూ అందరి నుండి సాగరంపుతున్నారు.
చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముళ్ళు అందరూ కష్టపడి లాస్ట్ లాస్ట్కు లాస్ట్కు చికెన్ లాస్ట్కు చికెన్ కూడా లేదు మా తమ్ముళ్ళకి. ఎంత కష్టపడినారు పాపం అశోక్ వీళ్ళందరూ.
ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే please subscribe our channel Alur ammai Thank you, bye bye.
Allagadda abbai. Thank you, bye bye.